Hi friends, welcome to Yashika real estate. ఈరోజు అయితే మనకు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గరండి 30 x 40 size north ఫేసింగ్లో హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. చూడొచ్చు మెయిన్ ఎలివేషన్ ఎలా ఉందని చెప్పేసి. పార్కింగ్ ఏరియాలో మెట్లు అండి. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. ఇది వచ్చేసి మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూమ్ మీరు చూసేది. టోటల్గా 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓపెన్ కిచెన్, కిచెన్ ఎంట్రన్స్లో మనకు పూజ గది అయితే ఇచ్చారు. సపరేట్ రూమ్గా అయితే ఇచ్చారండి. ఓపెన్ కిచెన్, కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి ఒకటి హాల్లో అయితే, western model. First bedroom entrance, first bedroom POP. Second bedroom అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. Second bedroom POP. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఓనర్ ప్రైస్ వచ్చేసి 66 lakhs అండి. నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.